నమస్తే అండి, నేను rajak. Pawan Kalyan గారు మాట్లాడినటువంటి మాటల్ని వక్రీకరించడానికి ఇంత పెద్ద కుట్ర చేశారని ఇప్పుడే తెలిసింది. janasena శతాగ్ని ఇప్పుడు ఒక పోస్ట్ పెట్టిందనమాట. దీని వెనుక ఒక శకుని మామ ఉన్నాడు ycp పార్టీకి సంబంధించి. అలాగే రెండు టీవీ ఛానళ్ళు దీనిలో ఈ ఆపరేషన్లో పార్టిసిపేట్ చేసి pawan kalyan గారి మీద రెండు రాష్ట్రాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఒక శకుని మామ రెండు టీవీ ఛానల్స్ చేసినాయి అని చెప్పేసి ఒక సెన్సేషనల్ స్టేట్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది. ఆ శకుని మామ ఎవరు ఎవరు ఆ వ్యక్తి ycp నుంచి వెళ్ళి pawan kalyan గారి మీద తను అన్యమనస్తత్వంగానో లేకపోతే అన్యమనస్కంగా ఏదో అంటారు కదా, అలా మాట్లాడినటువంటి మాటల్ని ఉద్దేశించి పనిగట్టుకొని రుద్ది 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 పది రోజుల క్రితం అన్నటువంటి మాటల్ని ఈ రోజున ఒక రాష్ట్ర సమస్యగా చూపించినటువంటి ఛానళ్ళు, దాని వెనక ఉన్న శకుని మామ ఎవరు? ట్వీట్ వేసి ఏమేశారో చూద్దాం. janasena అధినేత శ్రీ pawan kalyan గారి వ్యాఖ్యలను వక్రీకరించి చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నది ఎవరు? ycp లో శకుని మామ లాంటి ఒక నాయకుడు రెండు టీవీ ఛానల్స్ యాజమాన్యాలతో కలిసి పన్నినటువంటి కుట్ర కాదని చెప్పగలరా? సో గుర్తుపెట్టుకోండి, రెండు టీవీ ఛానల్స్ యాజమాన్యాలతో కలిసినటువంటి పన్నిన కుట్ర కాదని చెప్పగలరా? ఈ రెండు టీవీ ఛానల్స్ రిపోర్టర్స్ ప్రత్యేక ఇంటర్వ్యూల పేరుతో తెలంగాణ నాయకుల నుంచి కామెంట్స్ తీసుకొని వక్రీకరించి రెచ్చగొట్టేలా కుట్ర పన్నింది శకుని అండ్ కో అని చెప్పేసి ఒక సెన్సేషనల్ పోస్ట్ పెట్టింది janasena party శత. ycp పార్టీలో ఉన్నటువంటి ఆ శకుని మామ ఎవరు? ఇదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మీరు ఎవరు అనుకుంటున్నారు? తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఎందుకంటే శకుని మామ ఎవరు, ఆ కంత్రి వేషాలు ఏంటి అనేది janasena party అఫీషియల్గా రిలీజ్ చేస్తే మనం మాట్లాడేటోళ్ళం. వాళ్ళు కూడా డైరెక్ట్ ఇండైరెక్ట్గా శకుని అన్నారు కాబట్టి, బట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది వీళ్ళకి, janasena party దగ్గర ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఏది చాలా చిన్న సమస్య, అసలు సమస్య కాదు ఇది. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన, పెళ్ళయ్యి పెళ్లి కూతురుని తీసుకొస్తే ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అని తీస్తారు, లేదంటే చిన్నపిల్లడికి జ్వరం వస్తే ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అని తీస్తాడు. ఇప్పుడు ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అంటే ఇరుగోళ్ళు పొరుగోళ్ళు, అంటే ఇటు పక్కోళ్ళు అటు పక్కోళ్ళు, ఎదుటోళ్ళు వెనకోళ్ళు, వీళ్ళు వచ్చే ఇంట్లో గొడవాడాలన్నమాట. వాళ్ళది మా దిష్టి తగిలింది మీ పిల్లోడికి, అందుకోసం అని చెప్పేసి అనారోగ్యం వచ్చింది. సో అలా చేసినారనమాట ఈ పరిస్థితి. ఇంటెన్షనల్గా pawan kalyan గారు అనకపోయినా దీని మీద ఒక మాస్టర్ స్ట్రాటజీ వేసుకొని అందులో భాగంగా pawan kalyan గారి పేరు ఇరికించి అన్న అననిది కూడా అన్నట్లుగా చూపించి ఈ రోజున రాజకీయం చేయడం అయితే జరిగింది. ఇక శకుని మామ విషయానికి వస్తే కనుక ఈయనకు ఒక మంచి పేరు కూడా ఉంది, చాలా అత్యద్భుతం, అన్ని శాఖల్ని కూడా చాలా అత్యద్భుతంగా పరిపాలించగల సమర్థుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి కంటే కూడా ఎక్కువ తెలివితేటలు ఉంటాయని చెప్పేసి అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు దేశ రాజకీయాల్లో కూడా చక్రం తిప్పగలడు ఇతని యొక్క చతురతతో అని చెప్పేసి మాట్లాడుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. మరి ఆ వ్యక్తి ఎవరు అనేది అయితే మీరైతే కామెంట్ చేయండి.
janasena పార్టీని దాన్ని ఫాలో చేసే tdp పార్టీలను అందరికి కూడా తెలిసి శకుని మామ ఎవరనేది. సరే, అది పక్కన పెడితే ఇంకా టీవీ ఛానల్స్ విషయానికి వద్దాం. ఎస్, రెండు కాదు ఇంకొక రెండు ఉన్నాయి, మొత్తం నాలుగు. ఒక రెండు వచ్చేసి వెబ్ ఛానల్స్ అనమాట, రెండు వచ్చేసి మెయిన్ ఛానల్స్ అనమాట. వెబ్ ఛానల్స్ పక్కన పెడదాం. వెబ్ ఛానల్స్ ఏంటంటే వాటి తీటా తృప్తి ఏంటంటే వాళ్ళకి వ్యూవర్షిప్పే కావాలి. వాళ్ళు దీంట్లో వీళ్ళతో అలైన్ అయ్యారా లేదా పక్కన పెడితే వాళ్ళకి ఏంటంటే ఎక్కడ పెళ్ళాం మొగుడు కొట్టుకుంటే ఆ వార్తే వీళ్ళు వేయాలి వేస్తూ ఉంటారు. ఎవడైనా ఎక్కడైనా ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతే ఆ వార్తే వీళ్ళ ఛానల్లో వస్తారు. ఎవడైనా ఎక్కడైనా అడ్డంగా దొరికిపోతే వీళ్ళ ఛానల్లో breaking news twenty four by seven అదే న్యూస్ అనమాట. ప్రజలు పడుతున్నటువంటి సమస్యలు వీళ్ళకి పట్టవు. మొగుడు పెళ్ళాం కొట్టుకుంటేనో, పెళ్ళాం పిల్ల మొగుడు విడిపోతేనో, తల్లి కొడుకు తిట్టుకుంటేనో, లేదంటే కనుక ఎవడి కుటుంబంలో అయినా చచ్చిపోతేనో, వీళ్ళకి భయంకరమైన వ్యూవర్షిప్ అనమాట ఈ వెబ్ ఛానల్స్కి సంబంధించి. వాళ్ళ గురించి పక్కన పెడితే కొంచెం ఇక మెయిన్ ఛానల్స్ విషయానికి వస్తే ఈ మెయిన్ ఛానల్స్ పరిస్థితి ఏంటయ్యా అంటే వీళ్ళకి ఇప్పటి నుంచే కాదు, pawan kalyan అంటే ఎప్పటి నుంచో వీళ్ళ కడుపులో మంట. ఎందుకంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈసారి గవర్నమెంట్ ఈ స్థాయిలో వస్తుందని, pawan kalyan ఎలాంటి రాజకీయం చేస్తాడని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ ఎక్స్పెక్ట్ చేయలేదు కాబట్టి ఎలక్షన్స్ ముందు కూడా pawan kalyan అనే వ్యక్తిని ఒక వ్యక్తిగా కాకుండా, pawan kalyan పార్టీని ఒక పార్టీగా కాకుండా వాళ్ళు చూసినటువంటి పరిస్థితి మీ అందరికీ ఈ సందర్భంగా నేను చెప్పాలనుకుంటున్నా. ఆ విషయం మీకు కూడా తెలుసు. janasena party అనేది ఒక పార్టీ కాదు, pawan kalyan అనే వ్యక్తి ఒక రాజకీయ నాయకుడు కాదు అనేది వీళ్ళు అతను ప్యాకేజీ కమ్ముడిపోయినాడని, దత్తపుత్రుడని వాళ్ళ టీవీ ఛానల్స్లో డిబేట్లలో కూర్చోపెట్టి ప్రతినిత్యం కూడా అతని మీద మాటల దాడి చేయించేటటువంటి వ్యక్తులు ఈ టీవీ ఛానల్స్. సో ఆ టీవీ ఛానల్స్ ఏంటనేది కూడా చాలామందికి తెలుసు. వాళ్ళ పేర్లు ఇక్కడ janasena party చెప్పలేదు కాబట్టి నేను చెప్పడం సభ్యత కాదు కాబట్టి నేను చెప్పడం లేదు. ఒక విషయం అయితే గమనించండి, ఎస్, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మీడియా డివైడెడ్ మీడియా. కొన్ని పార్టీలకు అటు ఉంటుంది, కొన్ని పార్టీలకు ఇటు ఉంటుంది. కానీ న్యూట్రల్ అని చెప్పేసి చెప్పుకునేటువంటి ఈ ముసుగు ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళ యొక్క స్ట్రాటజీ ప్రకారం వెళ్తూ ఉంటారనమాట. ప్రజారాజ్యం పార్టీ వచ్చినప్పుడు కూడా వీళ్ళే చంపడానికి చూసినారు. ఇప్పుడు ఏబిఎన్ ఉంది tdp పార్టీకి సంబంధించో, లేకపోతే మన టీవీ ఫైవ్ ఉంది tdp పార్టీకి సంబంధించి, ఈటీవీ ఉందో ఒక సపో సపోర్ట్, అదో లెక్క, ఆ కథ వేరనమాట. ఇటుపక్క సాక్షి ఉంది, ఆ కథ వేరనమాట. కానీ కొన్ని ఛానల్స్ ఉంటాయి అనమాట, ఈ కథలు అలాంటివి కాదనమాట. ఒకరిని తొక్కాలని చెప్పేసి, ఒకరిని టార్గెట్ చేయాలని చెప్పేసి, ఒకరి వ్యక్తిత్వాన్ని నాశనం చేయాలని చెప్పేసి చూస్తే కనుక ఆరు నెలలు కాదు పది నెలల పాటు ఆ వ్యక్తి యొక్క జీవితాన్ని ప్రపంచం ముందు పెట్టి అతని కుటుంబాన్ని నడి రోడ్డు మీద తీసుకొచ్చే విధంగా వీళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉంటారనమాట. అసలు మీడియాకి ఎలాంటి లక్షణం ఉండకూడదు, అలాంటి లక్షణం కలిగినవి ఈ ఛానల్ అనమాట, అలాంటి ఛానల్స్ అనమాట ఇవి. అందుకే మరి pawan kalyan గారి దగ్గరికి ఇది వెళ్ళిపోయింది, ఈ సమాచారం అయితే వెళ్ళింది. కొన్ని ఛానల్స్ పర్టికులర్గా టార్గెట్ చేసి మిమ్మల్ని టార్గెట్ చేసి మీరు అన్నటువంటి మాటను కూడా వక్రీకరించి ప్రపంచానికి చూపించి కావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గరికి మైకులు పెట్టించి, వాళ్ళ నోటి దగ్గర మైకులు పెట్టించి వాళ్ళ చేత మీ మీద మాటల దాడి చేస్తున్నారు, తిట్టేస్తున్నారు, మిమ్మల్ని టార్గెట్ చేయించేస్తున్నారు, మీ మీద కావాలని చెప్పేసి కుట్రలు చేస్తున్నారని చెప్పేసి ఈ విషయం janasena party అధ్యక్షుడు pawan kalyan గారికి తెలుసు. ఇది దీనికి బీజం పడింది ఆంధ్రాలోనే, దీని వెనక నడిపించింది శకుని మామ అంటున్నారు కదా, ఆంధ్రాలోనే బీజం పడింది అయితే. బట్ ఆంధ్రాలో బీజం పడిన తర్వాత పక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక పార్టీకి సంబంధించి ఓడిపోయినటువంటి పార్టీకి సంబంధించినటువంటి ఒక లీడర్ రెడ్డి గారు వచ్చేసి బయటకు వచ్చి ఫస్ట్ టార్గెట్ చేశారనమాట pawan kalyan గారు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఆ టీవీ ఛానల్స్ ఆయన టార్గెట్ చేయడానికి కూడా ఏదో ఒక మాట మాట్లాడినాడు, క్షమాపణ చెప్పాలి అయిపోయింది, పట్టించుకోలేదు వాళ్ళు. ఆ తర్వాత ఈ మీడియా ఛానల్స్ ఏవైతే ఉన్నాయో, ఈ శకునిమామ ప్రవేశపెట్టిన మీడియా ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి వెళ్ళి కాంగ్రెస్ నాయకుల దగ్గరికి వెళ్ళి బయటలు తీసుకున్నారు, టార్గెటెడ్గా బయటలు తీసుకున్నారు. అయితే ఏంటంటే ఇప్పుడు మాట్లాడినటువంటి వ్యక్తుల్లో కొంతమంది వ్యక్తులు janasena జగన్మోహన్ రెడ్డి గారికి అంటే ఆయనకి చాలా ఇష్టం, ఆయన అంటే చాలా ఇష్టం ఉన్నటువంటి వ్యక్తులు అనమాట. సో నేను pawan kalyan అభిమాన్నే, నేను pawan kalyan సినిమాల కోసం ఎనిమిది వందల రూపాయలు ఖర్చు పెట్టాను, రాబో రోజుల్లో నా నియోజకవర్గంలో pawan kalyan సినిమాలు ఆడనివ్వను అని చెప్పేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆయన ఆయన ఆయా సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులే. ఇక వీళ్ళ దగ్గరికి మైకులు వెళ్ళంగానే రెచ్చిపోయినారు, చెలరైపోయినారు. గుర్తు ఇక్కడ మీరు చూడండి, టార్గెటెడ్గా చూడండి, మీరు చూడండి, brs పార్టీ నుంచి మాట్లాడింది జగదీశ్వర్ రెడ్డి, మన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ దగ్గర నుంచి మాట్లాడింది కోమటి మన వెంకటరెడ్డి గారు, ఆయన ఉన్నారు కదా సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, సో ఆయన రెడ్డి గారు. ఆ తర్వాత అనిరుద్ధ్ రెడ్డి గారు, అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే. ఆ తర్వాత బల్మూరి వెంకట్ గారు అట, తర్వాత పొన్నం ప్రభాకర్ గారు, వీళ్ళు వచ్చినారనమాట, దయాకర్ గారు వీళ్ళు వచ్చినారు. బట్ ఇది ఒక గేమ్ ప్లాన్ స్టార్ట్ చేసింది ఒక కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తులే అనేది కూడా తెరపైకి వచ్చినటువంటి అంశం. సో ఒక టార్గెట్గా pawan kalyan గారిని డిగ్రేడ్ చేయడానికి రెండు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడానికి ఇక్కడ గమనించినట్లయితే కనుక తెలంగాణ దగ్గర నుంచి ఒక్క మనిషి, ఒక ఒక రాజకీయ నాయకులను పక్కన పెడితే ఒక సామాన్య ప్రజలు ఒక్కరు కూడా బయటకు వచ్చి pawan kalyan మా ప్రాంతాన్ని తిట్టాడు, మా రాష్ట్రాన్ని తిట్టాడు, మా ప్రజల్ని తిట్టాడు, అవమానించినాడు, ఈవిలై ఏదైతే ఉందో దిష్టి ఏదైతే ఉందో అది పెట్టినాడు, ఒక్కళ్ళు అనలేదు. కేవలం brs పార్టీ రాజకీయ నాయకులు, కాంగ్రెస్ పార్టీ రాజకీయ నాయకులు, దానిలో కూడా ఒక సామాజిక వర్గానికి సంబంధించిన రాజకీయ నాయకులే టార్గెట్గా చేయడం అయితే జరిగిందన్నమాట. సరే, ఇదంతా పక్కన పెడితే ఒక శకుని మామ గేమ్ స్టార్ట్ చేసినాడు, ఒక ప్లాన్ వేసినాడు pawan kalyan టార్గెట్ చేయాలని, రెండు టీవీ ఛానల్ దానికి ఆజ్యం పోసిని, ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక సమస్యగా చిత్రీకరించే ప్రయత్నం చేసినారు ఒక మాటని. సో మీడియా తిమ్మిని బమ్మిని ఎలా చేయగలిగిద్దో ప్రత్యక్ష ఉదాహరణ ఇదనమాట.